హలో అండి, ఈ వీడియోలో నేను మీకు నక్షత్రవనం చూపించబోతున్నాను. ఈ నక్షత్రవనం ధవళేశ్వరం దగ్గర ఉన్న బ్యారేజ్ కాటన్స్ దగ్గర శ్రీ సీతారామాలయం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచాయతనాలయం దగ్గర ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో వృక్షాలకు విశేష ప్రాధాన్యత ఉంది. ఈ శాస్త్రంలో ఇరవై ఏడు నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలతో పాటు ప్రత్యేక వృక్షాలు కూడా ఉన్నాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలలో ఆ జన్మ నక్షత్రం వారు వారి జన్మ నక్షత్రానికి సంబంధించిన వృక్షాన్ని పెంచి పూజిస్తే వారి జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయని అంటారు. ఇంక లేట్ చేయకుండా ఏ నక్షత్రం వారు ఏ ఏ మొక్కల్ని నాటి పూజించాలో తెలుసుకుందాం రండి. నక్షత్రం మృగశిర. ఈ నక్షత్రం వారికి వృక్షము చింత చెట్టు, అధిదేవత చంద్రుడు. ఈ వృక్షాన్ని నాటడం లేదా పూజించడం వలన వచ్చే ఫలితము అష్టైశ్వర్యాభివృద్ధి. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రం కృత్తిక. వృక్షము మేడి, అధిదేవత అగ్నిహోత్రుడు. ఫలితము విద్యాలాభము. ప్రదక్షిణ సంఖ్య ఆరు. నక్షత్రము అశ్విని. వృక్షము జీడిమామిడి, అధిదేవత అశ్విని దేవతలు. ఫలితము వృత్తి ఉద్యోగ వ్యాపార లాభం. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రము రేవతి. వృక్షము విప్ప, అధిదేవత సూర్యుడు. ఫలితము సద్బుద్ధి. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రము భరణి. వృక్షము ఉసిరి, అధిదేవత యముడు. ఫలితము రాజ్యలాభము. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రము రోహిణి. వృక్షము నేరేడు, అధిదేవత బ్రహ్మ. ఫలితము వృత్తిలో ఉద్యోగోన్నతి. ప్రదక్షిణ సంఖ్య ఐదు. నక్షత్రము ఆరుద్ర. వృక్షము గుమ్మడి లేదా టేకు, అధిదేవత రుద్రుడు. ఫలితము ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలరు. ప్రదక్షిణ సంఖ్య ఒకటి. నక్షత్రము పునర్వసు. వృక్షము వెదురు, అధిదేవత అదితి. ఫలితములు జటిల సమస్యలను చాకచక్యంతో ఎదుర్కొంటారు. ప్రదక్షిణ సంఖ్య ఐదు. నక్షత్రము ఆశ్లేష. వృక్షము నాగకేసరి, అధిదేవత సర్పము. ఫలితము దరిద్ర నాశనం. ప్రదక్షిణ సంఖ్య ఆరు. నక్షత్రము మక. వృక్షము మర్రి, అధిదేవత పితృదేవతలు. ఫలితము సర్వకార్య జయం. ప్రదక్షిణ సంఖ్య ఐదు. నక్షత్రము ఉత్తర. వృక్షము జువ్వి, అధిదేవత ఆర్యమ్నుడు. ఫలితము స్నేహవృద్ధి. ప్రదక్షిణ సంఖ్య రెండు. నక్షత్రము చిత్త. వృక్షము మారేడు, అధిదేవత త్వష్ణుదేవత. ఫలితము లక్ష్మీప్రదం. ప్రదక్షిణ సంఖ్య ఒకటి. నక్షత్రము పుష్యమి. వృక్షము రావి, అధిదేవత బృహస్పతి. ఫలితము సంతాన ప్రాప్తి. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రము పుబ్బ. వృక్షము మోదుగ, అధిదేవత భగ. ఫలితము సంతాన ప్రాప్తి. ప్రదక్షిణ సంఖ్య రెండు. నక్షత్రము హస్త. వృక్షము కుంకుడు, అధిదేవత సూర్యుడు. ఫలితము సమస్త సమస్యల నుండి విముక్తి. ప్రదక్షిణ సంఖ్య ఐదు. నక్షత్రం విశాఖ. వృక్షం వెలగ, అధిదేవత ఇంద్రాగ్ని. ఫలితము సర్వవిఘ్న నివారణ. ప్రదక్షిణ సంఖ్య ఐదు. నక్షత్రం జ్యేష్ఠ. వృక్షము కొబ్బరి, అధిదేవత ఇంద్రుడు. ఫలితము రాజ్యప్రాప్తి. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రము స్వాతి. వృక్షము మద్ది చెట్టు, అధిదేవత వాయువు. ఫలితము విద్యాభివృద్ధి. ప్రదక్షిణ సంఖ్య ఒకటి. నక్షత్రము ఉత్తరాభాద్ర. వృక్షము వేప, అధిదేవత అహిరుద్య. ఫలితము విదేశీయ విద్యాప్రాప్తి. ప్రదక్షిణ సంఖ్య రెండు. నక్షత్రం శతభిషం. వృక్షము కదంబం, అధిదేవత వరుణుడు. ఫలితము రుణదోషహారం. ప్రదక్షిణ సంఖ్య మూడు.
నక్షత్రం శ్రావణం, వృక్షము తెల్లజిల్లేడు, అధిదేవత విష్ణుమూర్తి, ఫలితము సర్వకార్య జయము. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రము పూర్వాషాఢ, వృక్షము అశోక, అధిదేవత అపోదేవతలు, ఫలితము శత్రుహారం. ప్రదక్షిణ సంఖ్య రెండు. నక్షత్రము అనురాధ, వృక్షము పొగడే, అతిదేవత మిత్రుడు, ఫలితము రోగహరం. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రము మూల, వృక్షము వేగి, అతిదేవత రాక్షసుడు, ఫలితము దృష్టి దోష నివారణ. ప్రదక్షిణ సంఖ్య ఎనిమిది. నక్షత్రము ఉత్తరాషాఢ, వృక్షము పనస, అతిదేవతలు విశ్వదేవతలు, ఫలితము ఆర్థికాభివృద్ధి. ప్రదక్షిణ సంఖ్య నాలుగు. నక్షత్రము ధనిష్ట, వృక్షము జమ్మి చెట్టు, అతిదేవతలు వసువులు, ఫలితము సంతానాభివృద్ధి. ప్రదక్షిణ సంఖ్య మూడు. నక్షత్రం పూర్వభాద్ర, వృక్షం మామిడి, అతిదేవత అజైకపాదుడు, ఫలితము వృత్తి ఉద్యోగాభివృద్ధి, విదేశాగమన ప్రాప్తి. ప్రదక్షిణ సంఖ్య రెండు. ఈ వీడియో మీరు పూర్తిగా చూశారు కదా. ఇప్పుడు మీ జన్మ నక్షత్రం ప్రకారం ఏ మొక్కను నాటి పూజించాలో, అలానే దానికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలో, అంతేకాకుండా మీ అతిదేవత ఎవరో, ఎవరిని పూజించాలో ఇవన్నీ కూడా వివరంగా తెలిసాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్టయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇలాంటి విషయాలు తెలియాలి అంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.